జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని తృతీయ భాగము శ్రీమద్ రామాయణము, అందులోని విభాగము నాలుగు, గురుభక్తి, స్త్రీ హత్య ఎప్పుడు ధర్మబద్ధము అనే విషయాన్ని, అనే వేద ధర్మాలను వాల్మీకి మహర్షి తన రామాయణములోని బాలకాండలో శ్రీరాముని విశ్వామిత్రుని మధ్య ఒక సంఘటన ఏర్పడుతుంది. ఆ సంఘటనలో తెలియజేస్తారు. విశ్వామిత్రుల వారితో శ్రీరామచంద్రుడు, అతనితో పాటుగా లక్ష్మణస్వామి వారు కూడా వెళ్తారు యాగరక్షణ కొరకు. యాగరక్షణ కొరకు విశ్వామిత్రుల వారిని అనుసరిస్తున్న శ్రీరాముడిని లక్ష్మణస్వామి వారిని ఉద్దేశించి, శ్రీరామ, నీ తండ్రి ధర్మాత్ముడు, మీ తండ్రిని అడిగి నిన్ను నేను నా యాగరక్షణ కొరకు తీసుకొచ్చాను. నీతో పాటుగా నీ సోదరుడు లక్ష్మణుడు కూడా వస్తున్నారు. మీరు నేను చెప్పిన విధముగా నాకు సహాయం చేయండి అని అంటారు. అంటే రాముడు అంటారు, మహాత్మా గురువర్య, నా తండ్రి నాకు దేవుడు, ఆయన చెప్పిన వాక్కు విశ్వామిత్ర మహర్షితో వెళ్ళి ఆయన చెప్పిన విధముగా చేయుము అని అన్నారు. గనుక మీరు ఏది చెప్తే అదే నాకు ధర్మము, మీరు మహాత్ములు కనుక మిమ్మల్ని నేను అనుసరింతును అన్నారు. సరే రామచంద్ర, మనం కొంచెం నడిచి వెళ్ళాలి, ఒక్కోసారి మనకి అన్నపానీయములు దొరకవు కనుక మీకు బల అతిబల అనే విద్యలను నేను మీకు ఉపదేశిస్తాను. ఈ బల అతిబల అనే విద్యలు నేను మీకు నేర్పుతున్నాను. ఈ విద్య నాకు బ్రహ్మదేవుడు నా తపోశక్తికి మెచ్చి ఇచ్చారు. వాటిని నీకు ఉపదేశిస్తున్నాను. నీవు తిరిగి వీటిని నీ సోదరునికి అంటే లక్ష్మణునికి నువ్వు ఉపదేశించుము అని చెప్తారు. ఆ విధంగా బల అతిబల విద్యలు నేర్చుకోండి, మీకు ఆకలి దప్పులు ఏమీ ఇంకా రావు. ఎంత దూరము నడిచినను అలసట కూడా మీకు తెలియదు. అలా విశ్వామిత్రి వెనుక శ్రీరాముడు లక్ష్మణుడు వెళ్తుండగా వారికి రెండు వైపులా చూస్తుంటే మానవ కంకాలములు, జంతు కంకాలములు, అనగా ఎవరో తినేసి పడేసినటువంటి మానవ పుర్రెలు ఎముకలు, జంతువుల పుర్రెలు ఎముకలు గుట్టల గుట్టలుగా కనిపిస్తున్నాయి. వాటిని చూసి శ్రీరాముడు అడుగుతున్నాడు విశ్వామిత్రుల వారిని, గురువుగారు, మహాత్మా, ఏమిటి ఈ దారికి రెండు వైపులా మానవుల శరీరం యొక్క కంకాలములు, జంతు కళేబరములు, కంకాలములు ఉన్నవి ఎందువలన అని అడిగారు. అప్పుడు చెప్తున్నారు విశ్వామిత్ర మహర్షి, శ్రీరామ, ఈ ప్రాంతము నేడు కీకర అరణ్యముగా ఉన్నది, కానీ పూర్వకాలము ఇది ఒక రెండు పట్టణముల కలయిక. కరూశ, మలద అనే రెండు పట్టణాలను ఇంద్రుడు ఇక్కడ ఏర్పాటు చేశాడు. అయితే ఈ రెండు పట్టణముల సర్వ జనాలను తాటకి అతని కుమారులు తినేశారు. తినేసి వారి యొక్క ఎముకలు, కంకాలములు, పుర్రెలు ఇలా గుట్టల గుట్టలుగా పడేశారు. తాటకి అనే ఒక మహిళ, ఈమె యక్షిని, ఈమె సుందుని భార్య. ఈమె యొక్క ఇద్దరు బిడ్డలు మారీచ, సుబాహులు, పరమ దుష్ట రాక్షసులు. ఈ తాటకి మహాబలవంతురాలు, వేయి ఏనుగుల బలము గలది. ఈమె బిడ్డలు ఇద్దరు ఈమె కలిసి ఈ రెండు మహానగరాలు కరూశ, మలద పట్టణాలనే కాక ఇతర గ్రామాలలోని జనులను, జంతువులను తిని వాటి యొక్క ఎముకలు గూళ్ళు ఇలా ఆ పక్క ఈ పక్క చెల్లా చెదురుగా విసిరి పడేశారు. అంతటి దుర్మార్గులు వారు అని చెప్పగా శ్రీరాముడు అడుగుతున్నారు విశ్వామిత్రుల వారిని, మహాత్మా, ఈ తాటకి అంతటి శక్తివంతురాలా? ఆమెకి అంతటి శక్తి ఎలా వచ్చింది? ఇంతటి ఘోర కార్యక్రమాలు ఆమె చేయడానికి కారణం ఏమిటి అని అడిగారు శ్రీరాముడు విశ్వామిత్రుల వారిని. చెప్తున్నాడు విశ్వామిత్రుల వారు, శ్రీరామ, ఈ తాటకి తన తండ్రి అయిన సుకేతుడికి అందమైన స్త్రీగానే జన్మించింది. ఈమె జంబాసురుని కుమారుడైన సుందునికిచ్చి వివాహం జరిపించారు. అయితే ఈమె అధర్మపరురాలు, హింసావాది, మానవులను జంతువులను అపరిమితంగా భక్షించే స్వభావము గలది. ఈమె ఇలా మానవులను భక్షిస్తూ ఉండగా ఒకరోజు ఈమె పాపకృత్యాలు ఆపమని అగస్త్య మహర్షి ఆదేశించారు. ఆమె వినక అతనిపై దాడికి వెళ్ళింది. అప్పుడు ఆ మహాత్ముడు అగస్త్యుని వారు ఈ తాటకిని శపిస్తూ రాక్షసుని కమ్మని చెప్పించారు. ఆ యుద్ధంలో ఈమె భర్తను మహర్షి సంహరించారు. అంటే సుందుడిని అగస్త్య మహర్షి సంహరించారు.
మీరు నేడు ఈమెను సంహరించాలి అని చెప్పారు విశ్వామిత్ర మహర్షి. శ్రీరాముడు గురువు మాట విని పైకి కిందకి చూస్తున్నారు. విశ్వామిత్రుల వారికి అర్థమైంది, ఈమె స్త్రీ కదా, ఈమెను ఎలా సంహరించాలి అని రాముడు అనుకుంటున్నాడు అనుకుని చెప్తున్నారు విశ్వామిత్ర మహర్షి రాముల వారికి ఈ విధంగా. శ్రీరామ, ఈమె స్త్రీ రూపంలో ఉన్న రాక్షసి, స్త్రీయే కాదనను, కానీ దుష్ట రాక్షసి, వేల కొలది మానవులను భక్షించు స్త్రీ, హింసావాది, అధర్మపురాలు. ఇట్టి స్త్రీని సంహరించుట అధర్మము కాదు. నీవు ఈ విషయంలో విచారించవలసిన పనియే లేదు, ఆమెను సంహరించవచ్చును. పైపెచ్చుగా నీవు క్షత్రియుడివి. క్షత్రియుడు సర్వజనుల హితము గురించి చిన్నపాటి అధర్మమైన అసత్యమైన చేసి పెద్దదైన ధర్మాన్ని కాపాడాలి. చిన్నపాటి అధర్మం వల్ల పెద్దదైన విశ్వ ప్రయోజనమైన ధర్మం కాపాడబడుతుందన్నప్పుడు చెయ్యటయే ధర్మ సూక్ష్మము, ఇది ధర్మమే అని చెప్పుకొచ్చారు. ఇంకా నీకు పూర్వకాలంలోని ఇతిహాస ఉదాహరణలు కావాలంటే చెప్తాను వినుము. పూర్వము మందర అనే రాకాసి భూమాతను సంహరింప ప్రయత్నింపగా భూమాత కోరిక మేరకు ఇంద్రుడు ధర్మ ఆలోచన చేసి ఆ మందరను తన ఖడ్గముతో ఖండించారు. కానీ ఇంద్రునికి ఎట్టి పాపము చేరలేదు, పైగా అతను పుణ్యమును చేసుకున్నాడు. ఇంకొక ఉదాహరణ చెప్పేదని వినుము. పూర్వకాలములో భృగు మహర్షి భార్య ఉశన అను ఆమె సర్వదేవతలను మింగివేసి రాక్షసులకు మేలు చేయాలని తన పాతివ్రత్య మహిమ మరియు తపోశక్తి వల్ల సర్వదేవతలను మింగివేయటకు వచ్చింది. ఆ కాలము దేవతల కోరిక మేరకు ఆ ఉశన చేస్తున్నది అధర్మ కార్యక్రమం గనుక శ్రీమన్నారాయణుడు ఆమెను తన సుదర్శన చక్రముతో ఖండించి వేశారు. శ్రీమన్నారాయణునికి ఎట్టి పాపము చేరలేదు. గనుక శ్రీరామ, మహా అధర్మములు పాపములు ప్రజాకంటకులుగా ఉన్నటువంటి స్త్రీలు దుష్టులు దుర్మార్గులు, వారిని సంహరించుటలో నీకు ఎట్టి పాపము చేరదు గనుక ఆమెను తక్షణము వధింపుము అని విశ్వామిత్రుల వారు శ్రీరామునికి చెప్తారు. వెంటనే శ్రీరాముడు కొన్ని శరములతో తాటకి కాళ్ళు చేతులు వధిస్తాడు. లక్ష్మణుల స్వామివారు రాముడి యొక్క తమ్ముడు లక్ష్మణుడు ఆ తాటకి ముక్కు చెవులు కోసేస్తాడు. అయినప్పటికీ కూడా ఆ తాటకి మహాబలశాలి కనుక వచ్చి రాముని పైన, లక్ష్మణుని పైన, విశ్వామిత్రుని పైన వచ్చి పడుతుంది. అప్పుడు విశ్వామిత్రుల వారు అంటాడు రాముడితో, శ్రీరామ, నీ కనికరము ఆపు చాలు, ధర్మము పాటించు, ఈ యక్షిని తాటకిని తక్షణమే సంహరించు అని గట్టిగా చెప్తాడు. అప్పుడు రాముడు ఒకే ఒక్క శరముతో ఆమె యొక్క తలను శరీరం నుంచి వేరు చేస్తాడు. ఆ విధంగా చేసి, మహాత్మా, మీ మాట అనుసరించి నెరవేర్చుటయే నా విధి, అదే మా తండ్రి గారు నాకు చెప్పి ఉన్నారు, మీరు నాకు గురువు, మీ మాట నేను తప్పక జవదాటను అని వినయంగా చెప్తాడు రాముడు. ఈ సంఘటనను పైనుంచి చూస్తున్నటువంటి ఇంద్రాది దేవతలందరూ సంతోషించి శ్రీరామునికి విశ్వామిత్రునికి జయ జయధ్వానాలు పలుకుతారు. పలికి విశ్వామిత్రునితో మాట్లాడుతారు. మహాత్మా, మీరు బ్రహ్మర్షి, సర్వశక్తివంతులు. శ్రీరాముడు తన ఈ అవతారములో మొదటి అంకముగా ధర్మ సంస్థాపన తాటకిని సంహరించి చేశారు. ఇంకా ఆ శ్రీరాముల వారు చాలా ధర్మకార్యాలు చేయవలసి ఉన్నది. వారికి ఇప్పటికే మీరు బల అతిబల విద్యలు నేర్పారు. మా ప్రార్థన ఏమిటంటే, మీ దగ్గర ఉన్న యాభై నాలుగు మహాస్త్రాలను శ్రీరాముల వారికి ఇవ్వండి, ఉపదేశం చేయండి. అతని వల్ల ఈ యాభై నాలుగు అస్త్రాలు విశ్వానికి మేలు చేస్తాయి, ధర్మ సంస్థాపన చేస్తాయని ప్రార్థిస్తారు దేవతలు. దేవతల మాట వినటువంటి విశ్వామిత్రుల వారు శ్రీరాముణ్ణి, శ్రీరామ రమ్ము, స్నానము చేసి వచ్చి ఆచరణ చేసి కూర్చో, నీకును నా దగ్గర ఉన్నటువంటి యాభై నాలుగు మహాస్త్రాలను ప్రయోగము ఉపశమనముతో సహా నీకు బోధిస్తాను అని చెప్పిన తర్వాత రాముడు వచ్చిన తర్వాత రాముల వారికి విశ్వామిత్ర మహర్షి యాభై నాలుగు మహాస్త్రాలను ప్రయోగము ఉపశమనములతో సహా బోధిస్తారు. తరువాత శ్రీరాముని మన్నన, శ్రీరాముని కోరిక ప్రార్థన మేరకు విశ్వామిత్రుడు అంగీకరించడం వల్ల శ్రీరాముడు ఈ యాభై నాలుగు మహాస్త్రాలను తన తమ్ముడు లక్ష్మణుల వారికి బోధిస్తాడు. ఈ విధంగా రామునికి లక్ష్మణునికి విశ్వామిత్ర మహర్షి వల్ల అతి గొప్ప మేలు జరిగింది, ధర్మ సంస్థాపన జరిగింది. జై శ్రీమన్నారాయణ.